హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు అయితే మాది ఎండు చేపలు టమాటా కర్రీ. ఇక మా ఆయన కోసం అయితే ఇగో ఆల్రెడీ ఇక్కడ కాకరకాయ టమాటా వేసి అయితే కర్రీ లాగేద్దామని అత్తమ్మనే కూరగాయలన్నీ అయితే కట్ చేస్తుంది. హాస్పిటల్ పోయేసరికి కొంచెం లేట్ అయింది ఈరోజు. ఇగో వంకాయ, ఎండు చేపలు, టమాటా కర్రీ. మీరు ఎంతమంది చేసుకుంటారు ఇట్లా? మేమైతే ఎండు చేపలు ఇట్లా నీట్గా తీసుకొని ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాం, తొందరగా వండుకోవచ్చు కూర కావాలనుకున్నప్పుడు. అబ్బో మా కన్నయ్య అసలు వీడియో తీయనిస్తారు. టమాటాలు కూడా ఇట్లా చిన్న బుట్టలు వేసుకుంటాం. చాలామంది ఉంటాం కాబట్టి రెండు కర్రీలు అయితే చేస్తున్నాం. ఉండు, మీరేం చేసుకుంటారు ఈరోజు అయితే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ మరి.